మానవ నైజం. అండ్ అందులో మీలాంటి ఒక స్త్రీ, అంటే ఇంత కష్టం చూసిన స్త్రీ, ఎంత దెబ్బతిన్నా కూడా నేర్చుకోకుండా మళ్ళీ మళ్ళీ ప్రేమలో పడడం సహజం. సో మళ్ళీ మళ్ళీ అలా పడ్డారా అంటే?
పడలే,
పడలేదా?
భగవంతుడు నన్ను రక్షించాడు.
కాపాడు. కానీ ట్రై చేస్తుంటారు కదా చాలామంది, అంటే ప్రేమలో పడ్డానికి.
ప్రేమలో పడ్డానికి ఎవరు ట్రై చేయలేదమ్మా, ఏదో ఉంచుకుంటామని, మళ్ళీ రెండో పెళ్లి చేసుకుంటామని. నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు భయం. ఒక పెళ్ళి చాలు, అయిపోయింది దాంతో ఎక్స్పీరియన్స్.
చాలామంది కాంప్రమైజ్ అయిపోతారు కదా, ఏదో ఒక తోడు, ఏదో ఏం లేని చోట ఒక తోడు ఉంటుందని.
అలా అనిపించలా. అన్నపూర్ణమ్మ వాళ్ళందరూ కూడా అనేవారు, కనీసం పెళ్లి చేసుకోకపోతే ఎవరినన్నా బిడ్డనన్నా పెంచుకో, నీకు వయసు అయినప్పుడు ఆసరాగా ఉంటారని. అక్క పిల్లలు అన్న పిల్లలు అందరూ ఉన్నారు చాలు. అది కూడా అనిపించలే. నాకు ఒక బిడ్డ, నాకు ఒక సంసారం, మళ్ళీ పెళ్ళి, మళ్ళీ ప్రేమ, చాలు ఒకటి.
అమ్మ బాబోయ్, అవును, ఎంత గాయం అయి ఉంటుందో మీకు అర్థమవుతుంది దాన్ని బట్టి. మీరు నేర్చుకోవడం గొప్ప విషయం, పాఠం.
గాయం ఎంత అయిందో తెలియదు కానీ దాని మీదకి వెళ్ళాల, డైవర్ట్ అవ్వాల నేను.
బట్ ఏదో ఒక ఏంటి లైఫ్ అనుకుంటే ఏమొచ్చేది మీకు ఆన్సర్? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొద్దున్న లేస్తే మేకప్ వేసుకుని సెట్లో ఉండి వీళ్ళకి వాళ్ళకి కావాల్సినట్టు రోజంతా ఉన్నప్పుడు మనకు కావాల్సినట్టు మనం ఉండే టైం ఉండాలని అందరికీ అనిపిస్తుంది.
ఓకే,
అలా ఉంటుంది కదా ఏదో ఒక.
ఏమో మా జాబ్కి వెళ్ళి అట్లా కూడా ఎవరు లేరు.
పోనీ మంచి ఫ్రెండ్స్ ఉన్నారా మీకు?
ఇప్పుడు రాగిణి, రక్ష, లతాశ్రీ వాళ్ళందరూ, సోకాళ్ళు వాళ్ళందరూ ఎప్పుడైనా
మీ మధ్య ఎప్పుడు ఈర్ష్యలు, కాంపిటీషన్లు ఏమీ లేవా?
ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
ఈ చీర నువ్వు తీసుకో, నువ్వు కట్టుకో, ఎలాంటి ఫ్రెండ్షిప్స్ ఉండేవా?
ఎన్నో అలాంటివి ఎన్నో. నేను రాగిణికి ఎన్ని ఇస్తాను చీరలు, నగలు. పాపం పాడైపోయినవి కూడా అది మళ్ళీ రిపేర్ చేసుకుని అక్క నువ్వు ఇచ్చింది చూడు ఎంత బాగుందో కట్టుకున్నాను అంటది. అలాంటిదే తప్పించి నువ్వు కట్టుకుని ఇప్పేసిన చీర నాకు ఇస్తావేంటి అలాంటివి ఏం లేదు. అది ముందర అడుగుతుంది, అక్కలకి ఆ వదినలకి చీరలు తీస్తున్నాను అంటే అక్క నన్ను గుర్తుపెట్టుకో, నాకు కూడా ఇవ్వంటది. అలా చాలామందికి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
సో 90వ దశకం ఆరంభంలో మీకు మ్యారేజ్ ఫెయిల్ అయిన తర్వాత దాదాపు మీరు ఒంటరి ప్రయాణమే.
ఒంటరి ప్రయాణమే.
అమ్మ నాన్న వాళ్ళు?
అమ్మ నాన్న 99లో అమ్మ పోయింది, 2005లో నాన్న పోయారు. తర్వాత 2003లో నేను హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాను. ఇంకా అక్కడ ఉన్న ఒక ఇల్లు అమ్మేసి అక్కలు అన్నలు అందరూ వేరే వేరే కాపురాలు పెట్టేసుకున్నారు. ఆ డబ్బుతో ఇక్కడికి వచ్చి నేను మధురానగర్లో చలపతిరావు గారు చెప్పి ఆయన ఉండే ఫ్లాట్స్లోనే పైన పెంట్ హౌస్ కొనుక్కున్నాను. ఓరిని ప్రేమ బంగారంగాను, ఏవిఎస్ గారి సినిమా షూటింగ్ అప్పుడు. నీకు ఆఫర్స్ ఉంటాయో లేవో తర్వాత విషయము, ఆత్మీయులందరూ ఇక్కడ ఉన్నాం కదే వచ్చేసే అన్నారు. అలాగే వచ్చేసాను. మూవీ ఆఫర్స్ కోసం రాలేదు నేను. వచ్చాను, చిన్న చితగా చేస్తూ వచ్చాను. 2007లో చిట్టిబాబు గారు, మన రాజబాబు గారు తమ్ముడు, వాళ్ళు ల్యాండ్ ఓనర్స్, ఈ ల్యాండ్ ఓనర్స్ ఇక్కడ కడుతున్నారు బాగుంది చూడు అనేసి అంటే వచ్చాను, నచ్చింది, వాస్తు అది బాగుంది, కొనేసుకున్నాను. ఇంకా 2007 నుంచి ఇక్కడే.
చాలా అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారు మీరు. అంటే ఎక్కడ కూడా ఇది పాత అపార్ట్మెంట్ కొత్త అపార్ట్మెంట్ లాగే అనిపిస్తుంది మోడల్. అండ్ అలాగే మీరు ఇంటీరియర్స్ చేయించడం, ఇంటీరియర్స్ అంతా మీ టేస్టేనా?
2007. అబ్బాయి నాకు అసలు టేస్ట్ అనేదే లేదు, నేను టేస్ట్ లెస్.
అయ్యయ్యో,
అంత గుడ్డెద్దు చేలో పడ్డట్టేనమ్మా. ఏదో చేసుకుంటాము, అందరూ వచ్చి బాగుందంటారు. దానికోసం టైం వెచ్చించి ఇది చేస్తే ఎలా ఉంటుంది, ఇది చేస్తే ఎలా ఉంటుంది, ఆ థాట్ లేదు, ఆ ఓపిక లేదు.
సో అలా మరి జీవితం అలా నడుస్తూ మీరు వచ్చారు.
నడుస్తుంది.
మధ్యలో మీరు శరత్ బాబు గారు ఒక అది మనసు బంధం అని చెప్పాలా, చెప్పచ్చా అలా?
అవునమ్మా, మనసు బంధమే. నేను బాగా అనుకున్నాను, ఆయన కొంచెం అనుకుని వదిలేశారు. ఇప్పుడు ఆయన ఉన్నా కూడా చెప్పేదాన్నేమో, లేరు కాబట్టి ఇంకా ఫ్రాంక్గా చెప్తాను. ఆయనతోనే యాత్రలన్నీ చేశాను. మహానుభావుడు దేవుడు నాకు ఒక గైడ్ని పంపించాడు అనుకున్నాను, లేకపోతే నేను అన్ని యాత్రలు చేసేదాన్ని కాదు.
మంచి వ్యక్తి అండి చాలా.
చాలా మంచి వ్యక్తి, అందులో ఏమీ సందేహం లేదు. ఒకరి రూపాయి తినరు, ఒకరికి పెట్టరు. ఆయన ఫ్యామిలీ వరకు ఆయన చూసుకుంటారు కానివ్వండి, అది లేదు, ఆ గుణం లేదు.
ఆ టైంలో మిమ్మల్ని వివాహం చేసుకునే టైంలో కొంతమంది ఇండస్ట్రీ ప్రముఖులే ఆపారు ఆయన్ని, లేకపోతే మీ ఇద్దరు
అవును, తెలుసు
పెళ్ళయి సెటిల్ అయ్యేవారని కూడా అన్నారు అంటారు, నిజమండి?
తెలుసు. అవును అవును. చాలా ఆలోచనలు చేశాము. ఒక బిడ్డను కూడా కందామని ఆలోచన చేశాము, దానికి అన్ని ప్లానింగ్స్ వేసుకున్నాము. తర్వాత ఆయన ఆలోచిస్తూ ఉంటారు, సంవత్సరాల తరబడి ఆలోచిస్తూ ఉంటారు. ఒక విషయం చెప్తే ఒక 100 రకాలుగా ఆలోచించి, లలిత ఇలా వద్దేమో, అలా వద్దేమో, మనం ఎవరినన్నా కానీ వాళ్ళు మన ఇద్దరం పోయామనుకో, అమ్మాయిని ఆస్తి కోసం ఏమన్నా చేస్తారేమో, ఇలాగంతా కూడా చెప్పేవారు. నేను చాలా ఫ్రాంక్ ఫస్ట్ టైం చెప్తున్నాను.
ఓహో.
నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నేనేమి లెక్క చేసేది లేదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఒక తమ్ముడు నాతో చాలా క్లోజ్గా ఉంటాడు, ఒక తమ్ముడు ఫ్యామిలీ వాడు
వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు కూడా వారి అబ్బాయి మీతో టచ్లో ఉన్నారు అని అంటారు.
ఉన్నాడు. అవును, మన ఇంట్లో పిల్లాడిలాగానే.
అంటే ఎలా ఎక్కడా మిమ్మల్ని ఒక శత్రువుగా చూడలేదు కుటుంబానికి?
లేదు, కుటుంబానికంటే వారి కుటుంబానికా, వారి కుటుంబంలో ఎవరికి నేను పెద్ద తెలీదు, మా మధ్య ఏం జరిగిందని కూడా ఎవరికి తెలియదు.
లేదు.
ఈ తమ్ముడు గారి ఫ్యామిలీకి తప్పించి, వాళ్ళకు కూడా అంతంతే పై పైనే. నాకు ఆయనకి పరిచయం ఉందనే తప్పించి కొంచెం డీప్గా వెళ్ళామనేది తెలియదు.
మీరు రమాప్రభ గారితో చాలా క్లోజ్ కదా ఒక టైంలో.
అవును అవును
రమాప్రభ గారు శరత్ బాబు గారిని చాలా విమర్శించేవారు, చాలా ఇంటర్వ్యూలో బహిరంగంగా తిట్టారు.
అవును
ఎందుకు మీ దృష్టిలో ఎందుకు ఇంత మంచి వ్యక్తి అని మీరు చెప్తున్నారు? మీ మనసుతో చూస్తే అవును కదా కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఎవరిని అసలు మిమ్మల్ని హాని చేసిన వాళ్ళనే మీరు జడ్జి చేయని వ్యక్తి, అలాంటిది అసలు ఏంటి?
అవును. అంటే మనం ఒకవైపునే విని చెప్పలేం కదా, మరి జడ్జ్ చేయలేం కదా. మరి అప్పుడు వాళ్ళిద్దరు ఉన్న కలిసి ఉన్న పరిస్థితుల్లో ఏం జరిగిందో అది నేను కూడా చెప్పలేను. కానీ నా వరకు ఆయన చాలా మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి.
ఏ విషయంలో మీకు నమ్మకం కలిగింది? ఫర్ ఎగ్జాంపుల్ అంటే మీరు చూసిన అనుభవాల్ని బట్టి మనని ఇతను హింసించడు, మన డబ్బులు తీసుకోడు, లేదు వేరే విధంగా వేధించడు, కంట్రోల్ చేయడు, ఇలా రకరకాల కేటగిరీల్లో మనం తిన్న దెబ్బల్ని బట్టి ఆ విషయంలో మనకు నమ్మకం కలుగుతుంది.
అవును.
ఏ విషయంలో మీకు ఒక భరోసా కలిగింది ఆయన మీద?
నాకు తెలీదు. నా అంతటి నేనే మామూలుగా బాబా బాబా అని పిలిచేదాన్ని, వెళ్ళేదాన్ని. రమాప్రభ గారి కోసం అక్కకి ఏమన్నా చేయండి బాబా అనేదాన్ని. అక్కకి చాలా చేశానమ్మా, ఇంకా నేను చేయాల్సింది ఏమీ లేదు అనేసి అనేవారు. అలా అలాగా నేను ఈ గుళ్ళు వెళ్తాను, ఆ గుళ్ళు వెళ్తాను, ఈ పురాణాలు చదువుతానంటే ఆయన దగ్గర కూర్చుంటే గంటలు గంటలు అలాగా టైం పాస్ అయిపోయేది. అప్పుడు నేను ఒక ఆడదాన్ని అనే అభ్యంతరం లేకపోతే మీ వెంట తీసుకెళ్ళడానికి మీరు యాత్రలకు వెళ్ళినప్పుడు నాకు చెప్పండి బాబా, నేను వస్తాను అనేదాన్ని. అలాగా మా యాత్ర సాగిందనమాట.
కొనసాగింది,
అట్లా అట్లా ఇంకా ఆయన లలిత లలిత అని పిలవడము, క్లోజ్ అయినామనే చెప్పాలి.
అదొక బంధం. దాదాపు మీకు అంటే గృహస్థాశ్రమం లేకపోయినా వానప్రస్థాశ్రమం లాంటిది తొందరగా ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో కర్మలు అయిపోతాయి చూడండి. ఇప్పుడు మనం అనుభవించడానికి వచ్చిన కర్మలు అయిపోవాలంటారు కదా, అలా మీకు ఏదో రాసి పెట్టినట్టు మీరు దాన్ని అటాచ్ అయ్యారు, మళ్ళీ డిటాచ్ అయిపోయారు.
అంతే. అవును అవును. ఆయన ఒక విషయంలో బాధపడుతున్నప్పుడు ఈ చిట్టిబాబు గారు వాళ్ళే చెప్పారు, పోనీలే నీకు భగవంతుడు ఆయన్ని గైడ్ కింద పంపించాడు నువ్వు యాత్రలు చేయడానికి, ఆయన పోయినప్పుడు బాధపడితే మంచి వ్యక్తి వెళ్ళిపోయారు అనేసి అన్నారు. ఇంకా అప్పటితో ఆ ఆలోచన కూడా లేదు. ఇంకా వెళ్ళాను, హాస్పిటల్కి వెళ్ళేదాన్ని, చూసేదాన్ని.
ఎంత బాధ,
అసలు మన స్పృహలోనే లేరు. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి 14th నాడు వ్యాలంటైన్స్ డే నాడు హాస్పిటలైజ్డ్ అయిన మనిషి మే 21 నాడు పోయినారు.
మీరు చూడలేకపోయారు కదా.
చూడలేకపోయిన వాళ్ళం. బావా బావా అని పిలిచేదాన్ని, అయ్యప్ప అని పిలిచేదాన్ని ఆయన్ని. ఆయన ఆధ్వర్యంలో ఇరుముడి కట్టుకుని నేను మండలం రోజులు అయ్యప్ప దీక్ష చేసి అయ్యప్పకి వెళ్ళాను. ఆయనతో వెళ్ళాలనుకున్నాను కానీ వెళ్ళలేకపోయినాను, నేను విడిగా వెళ్ళాను. అప్పుడు నేను ఇరుముడి కట్టుకునేటప్పుడు ఆయనే చెప్పారు నాకు మంత్రాలన్నీ. అట్లా అయ్యప్ప అని నా ఫోన్లో కూడా తత్వమసి అని ఫీడ్ అయి ఉంటుంది ఆయన పేరు, అయ్యప్ప.
తత్వమసి అంటే ఎంత మీరు మనసులో ఆయనకి స్థానాన్ని ఇచ్చారు.
చాలా చాలా ఆరాధించాను ఆయనకి, సేవ చేసుకుంటూ అలా ఉండిపోవాలనుకున్నాను. బట్ భగవంతుడు పడనీలా, లేదు, రుణం లేదు. అది ఎన్నో అనుకుంటాం, జరగవు కదా.
అంతేనా అండి బంధాలు? బంధాలు అంతేనా?
మరి అంతే అనుకోవాలి, అంతే అంతే.
రుణం ఉన్నంత వరకు మనం కలిసి ఉంటాం, తర్వాత తర్వాత
మన కూడబెట్టిన పుట్టిన వాళ్ళు మన బిడ్డలే. అలాంటప్పుడు ఇంకా బయట నుంచి ఎక్కడో వచ్చిన వాళ్ళు ఆ రుణం ఉన్నంత వరకే ఉంటారు. అది రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ.
సో మరి ఉన్నంతకాలం కష్టపడి ఉంటే దాన్ని ఎలా చూడాలి? రుణం ఉంది కాబట్టి నాకు కష్టాలు పెట్టాడు, కష్టాలు పడదాం అనుకోవాలా, లేకపోతే?
అంతే పడాలి. కష్టాల్ని భరించే శక్తినివ్వమని కోరుకుంటా నేను. నువ్వు కష్టాలను ఇచ్చే ఇచ్చావు, భరించే శక్తి నువ్వు, అదే కోరుకుంటా ఎప్పుడు.